కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అనేది కొలువు తీరింది. రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ తెలుగుదేశమే. సో చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈసారి ఆంధ్రప్రదేశ్కి బ్రహ్మాండమైన ప్రయోజనాలను తీసుకొని వస్తారు అని చెప్పి ఆశించిన వాళ్లకు మొదట్లోనే మీరు అంత ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి మొత్తం అసలు వెరీ బేసిక్కే తుస్సుమని చెప్పి తుసిపోయింది, మొత్తం తుసిపోయింది. ఐదు మంత్రిత్వ శాఖ ఐదు మంత్రి మంత్రులు ఇస్తారు అన్న దగ్గర నుంచి కేవలం ఒక క్యాబినెట్ ఒక సహాయ మంత్రి దగ్గరికే పరిమితం అయిపోయి, అండ్ బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో మరో సహాయ మంత్రి, వీటికే పరిమితం అయిపోయినప్పుడే నేను చెప్పాను మొదటి బాలే యార్కర్ బాలు అని. సరే, రామ్మోహన్ నాయుడు గారికి క్యాబినెట్ ఇచ్చారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సహాయ మంత్రి ఇచ్చారు, భూపతి వర్మ శ్రీనివాసరాజుకి ఆయనకు సహాయ మంత్రి ఇచ్చారు. కనీసం ఆ క్యాబినెట్ అయినా కనుక కాసింత మంచిది ఇస్తారేమో కీలకమైన శాఖ అని అనుకుంటే అది కూడా తుసిపోయింది తుసిపోయింది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ సర్కారులో టీడీపీ భాగస్వామిగా ఉన్నప్పుడు అశోక్ గజపతిరాజు గారికి ఏదైతే పౌర విమానయానం ఇచ్చారో ఇతనికి కూడా పౌర విమానయానమే ఇచ్చారు రామ్మోహన్ నాయుడికి. సో ఒక కేంద్ర మంత్రి అనే ఆ హోదాని జస్ట్ తాను దాన్ని జస్ట్ ఫీల్ ఎంజాయ్ చేయడం, అనుభవించడం తప్పితే ఆంధ్రప్రదేశ్కి దీనివల్ల కలగబోయే ప్రయోజనాలు ఏముండవు. ఏమున్నాయి? ఏం లేవు. ఏ ఏం చేస్తారు? ఏదో ఇస్తామమ్మా అంటే ఇస్తాము అంటే దాన్ని బట్టి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్లో మీ అండ ఉంటే చాలే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఎలా ఎలాగోలా చక్కబెట్టుకుంటా అని అంతవరకే రాష్ట్రానికే పరిమితమయ్యారు. సెంట్రల్లో వాళ్ళ అండా కావాలి కాబట్టి మంత్రి దాంట్లో చేరినట్టున్నారు. అంతకుమించి ఢిల్లీ నుంచి ఈయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అయితే ఏమీ ఆశిస్తున్నట్లు కనిపించట్లేదు. అసలు ఒక కీలకమైన మంత్రిత్వ శాఖే తెచ్చుకోలేకపోయారు. అటు సైడ్ జేడీయూ గ్రామీణాభివృద్ధి బ్రహ్మాండమైనటువంటి మంత్రిత్వ శాఖ వాళ్ళు దన్నకపోయారు. ఇక మిగిలిన పెమ్మసాని చంద్రశేఖర్కి ఏమో ఏదో ఇచ్చారు కదా కమ్యూనికేషన్స్ ఐటీనా, అదేదో సహాయ మంత్రి ఏముందిలే. ఆ భూపతి వర్మ శ్రీనివాసరావు వర్మ శ్రీనివాస్ వర్మకి అదేదో భారీ పరిశ్రమల అదే సహాయ మంత్రి. పక్కన తెలంగాణలో కిషన్ రెడ్డి గారికి బొగ్గు గనుల శాఖ క్యాబినెట్ మినిస్టర్ కదా, బొగ్గు గనుల శాఖ ఇచ్చారు. బండి సంజయ్కి సహాయ మంత్రి కదా, హోం సహాయం ఏమో ఇచ్చారు. ఇక కీలకమైన శాఖలన్నీ బీజేపీ దగ్గరే ఉన్నాయి. హోం అమిత్ షా, రక్షణ రాజ్నాథ్ సింగ్, ఆర్థిక నిర్మలా సీతారామన్, సేమ్ జయశంకర్కి విదేశీ వ్యవహారాలు, అశ్విని వైష్ణవ్కి రైల్వే, సేమ్ అన్నీ ఇవే ఉన్నాయి. ఆ చిరాగ్ పాష పాశ్వాన్కి ఆహార శుద్ధి, అంతకుముందు వాళ్ళ నాయనగారు ఇదే, వాళ్ళ నాయన ఇదే చేసినట్టున్నారు. అంతే, అన్నీ ఇవే ఉన్నాయి ఇంకా. కానీ మనకు మాత్రం ఒక్క మంత్రిత్వ శాఖ కూడా కానీ పై పౌర విమానాయన ఏం చేయాలి దాంతో? అట్లా మొత్తం మీద తుసిపోయింది లేండి ఫస్ట్ స్టెప్.